2024 ఎలక్షన్స్ మన ఆంధ్రప్రదేశ్ కన్నా ఒడిశాకి మంచి కేస్ స్టడీగా ఉంటాయండి. ఎందుకంటున్నానంటే ఒడిశాలో ఏమో నవీన్ పట్నాయక్ గారు అసలు కంటిన్యూస్గా 5 or 6 times గెలిచి 5 టైమ్స్ గెలిచి 6th time ఓడిపోయారు. ఆంధ్రప్రదేశ్లో ఏమో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్ వచ్చి 2019లో ఇప్పుడు ఓన్లీ కేవలం 11 సీట్లకి పరిమితమై ఘోరమైన పరాజయం చవిచూశారు. సో దీనికి కారణాలని చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అయితే కేవలం ఎమ్మెల్యేలు కూడా ఆరోపణలు చేశారు. సీఎం డైరెక్ట్గా ఎమ్మెల్యేని కలవట్లేదని చెప్పి, మధ్యలో CMO ఆఫీస్ వాళ్ళు ఆయనకి అడ్డుగా ఉన్నారు, అంటే ఆయన కలవకుండా చేస్తున్నారని చెప్పి, ఏదైనా సమస్య తీసుకెళ్ళి సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళాలంటే మధ్యలో CMO ఆఫీస్లో వాళ్ళు ఆ సమస్యని మేము ఇస్తాం అంటే వాళ్ళు సీఎం దాకా తీసుకెళ్ళకపోవటం వల్ల బయట గ్రౌండ్లో సమస్యలు తీరకపోవటం, కార్యకర్తలు సంబంధించిన కార్యకర్తలు ఇన్ the sense ఎవరైనా కాంట్రాక్టులు చేసిన బిల్లులు పెండింగ్ అప్రూవల్ చేయించుకోవడానికి ఇలాంటివన్నీ CMO ఆఫీసు ధనంజయ రెడ్డి గారి దగ్గరే అయిపోయాయి. ధనంజయ రెడ్డి గారి నుంచి జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళలేదని చెప్పి జక్కంపూడి రాజా గారు అండ్ కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గారు కూడా బహిరంగంగానే ఆరోపణలు చేశారు. అదే ఒడిశా విషయంలోకి వస్తే నవీన్ పట్నాయక్ గారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఆయన ఒక సలహాదారుడుగా పెట్టుకున్నారు. కార్తికేయన్ పాండియన్ అని చెప్పి ఆయన తమిళనాడుకి సంబంధించిన క్యాడర్కి సంబంధించిన ఒక ఐఏఎస్ ఆఫీసర్. ఆయన ఏంటి, ఆయన ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి ఆయన రిటైర్మెంట్ ఇచ్చేసి పార్టీలో బీజేడీయూలో జాయిన్ అయ్యి ఒక షాడో సీఎంగా వ్యవహారం అంటే షాడో సీఎంగా ఉన్నారని చెప్పి అక్కడ లోకల్గా ఉన్న నాయకులకి ఒక తిరుగుబాటుతనం వచ్చింది. దాన్ని బీజేపీ వాళ్ళు బాగా క్యాష్ చేసుకొని ఒక నాన్ లోకల్ వచ్చి మీ లోకల్ వాళ్ళని లోకల్ నాన్ లోకల్ అని ఫీలింగ్ క్రియేట్ చేసింది బీజేపీ వాళ్ళు. దాంట్లో సక్సెస్ అయ్యారు. సో దాంట్లో భాగంగానే నవీన్ పట్నాయక్ గారు ఓడిపోయారు. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు అంత సీనియర్ నాయకులు ఇలా CMO ఆఫీసులని వాళ్ళని ఎవరెవరిని పెట్టుకోవాలి, తన నమ్మకస్తులను ఎవరిని పెట్టుకోవాలని చెప్పి మంచి స్ట్రాటజీతో ఉంటారు. ఎందుకంటే పెత్తనం అంతా CMO ఆఫీస్ వాళ్ళకి ఇస్తే అవి చాలా వరకు పార్టీకి డ్యామేజ్ చేస్తాయి అండ్ ఆల్సో ఇలాంటి రిజల్ట్సే వస్తాయి. ఇది క్లియర్ ఎగ్జాంపుల్. నాకు తెలిసి ఇంతకన్నా ఇంకా డెడ్ క్లియర్ ఎగ్జాంపుల్ ఇంకేం ఉండదు. మనం ఇన్ని ప్రీవియస్ ఎలక్షన్స్ చూసాం, ఎప్పుడు CMO ఆఫీసుల మీద అవినీతి చేశారు, చిన్న చిన్న అవినీతులు ఏయో కార్పొరేషన్లో చేశారని అంటారు, కానీ ఒక గవర్నమెంట్ కూలిపోయేంత పనులు చేశారంటే వీళ్ళిద్దరే ఉంటారు నాకు తెలిసి.
సో CMO ఆఫీస్లో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ని ఎంత సీఎం తన గ్రిప్లో పెట్టుకోవాలి. CMO ఆఫీస్లో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు సీఎంని గ్రిప్లో కాదు. సీఎం అనే పర్సన్ ఒక ముఖ్యమంత్రి తన దగ్గర ఉన్న చీఫ్ సెక్రటరేట్ ఇంకా వీళ్ళందరూ CMO ఆఫీస్లో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లందరూ తన గుప్పెట్లో పెట్టుకొని తనకి ఎప్పటికెప్పుడు సమాచారం ఇచ్చేవాళ్ళు. ఒక సమస్యతో ఎవరైనా ప్రజలు వస్తే ఆ సమస్య దాన్ని సివియారిటీ బట్టి దాన్ని ఎలా రిజాల్వ్ చేయాలి అని చెప్పి ఒక స్ట్రాటజీతో ఉండే వాళ్ళని పెట్టుకుంటే మంచిది. అదే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో అయితే ప్రజా దర్బార్ అని పెట్టి అర్జీలు ఆయన డైరెక్ట్గా తీసుకునేవాళ్ళు. అర్జీలు డైరెక్ట్గా తీసుకుని సమస్య మీద కరెక్ట్గా స్పందిస్తారు. ఇది జెన్యున్గా ఒక సమస్య, దీనివల్ల ఇంతమంది బాధపడుతున్నారు, ఇది చేస్తే ఇంతమంది ఉపయోగపడుతున్నారు ఆలోచించి చేసేవాళ్ళు. కానీ మరి ఇక్కడ ఏమైందో ఏమో, మన ఆంధ్రప్రదేశ్లో ధనంజయ రెడ్డి గారి మీద ఎంత ఆరోపణలు, ధనంజయ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఇన్ని ఆరోపణలు చేశారు. సరే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటే తీసేయండి, ఆయన అంటే ఒక సలహాదారుడు, ఆయన వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లే ఉండి ఒక ఎమ్మెల్యే ఒక సమస్యతో వస్తే దాన్ని అంత సీరియస్గా తీసుకోపోవడానికి కారణాలు ఏంటి? కావాలని జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుదావ పట్టించారా? నిజంగా ఈ ఎలక్షన్లో చాలా